అంత పెద్ద పుష్ప ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మెగా మాటే లేదు. ఈవెంట్లో Mega Family నుంచి ఒక్కరు కూడా హాజరు కాలేదు. కనీసం Allu Arjun కూడా చిరంజీవి గురించి ఒక్క మాట మాట్లాడలేదు. పైగా బన్నీ పదే పదే నా ఆర్మీ నా ఆర్మీ అంటూ నేను వేరు అనే విషయాన్ని క్లియర్ కట్గా చెప్పేశాడు.
My dear fans, my dear fans, అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you, thank you.
పుష్ప ఈవెంట్ సాక్షిగా మెగా ఫ్యామిలీతో Allu Arjun బంధం తెగిపోయినట్లే. సినిమా ఇండస్ట్రీలో మెగాస్టార్ Allu Arjun ఫ్యామిలీ ఒకటి కాదని తేలిపోయింది. రెండు కుటుంబాల మధ్య Allu Arjun చిచ్చు పెట్టాడనే అనుకోవాలి. దశాబ్దాలుగా మెగా అల్లు ఫ్యామిలీస్ ఒకే మాట మీద ఉన్నాయి. పుష్ప సినిమా తర్వాత మెగా అల్లు కుటుంబాల మధ్య గ్యాప్ పెరిగిపోయింది. అందుకే బాయ్కాట్ బన్నీ ట్రెండ్ అవుతోంది. జాతీయ అవార్డు వచ్చిన తర్వాత Allu Arjun కు బలుపు బాగా పెరిగిందని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. సొంత ఇమేజ్ తోనే ఎదిగాను అనేలా ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు అనేటువంటిది కొందరి వాదన. ఇన్నాళ్లు మెగాస్టార్ చిరంజీవి, అల్లు అరవింద్ ఒకరికి తోడుగా ఉన్నారు. గీతా ఆర్ట్స్లో హీరోగా చిరంజీవి నటించారు. ఎన్నో బంపర్ హిట్లు కొట్టారు. వారిద్దరి మధ్య ఎలాంటి ఇగోలు లేవు. రెండు కుటుంబాల మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరమే లేదు. సాఫీగా సాగిపోతున్న బంధాల్లోకి పుష్ప విలన్లా ఎంట్రీ ఇచ్చాడు. అంతే, సీన్ మొత్తం మారిపోయింది. జాతీయ అవార్డు రావటంతో మిడిసిపడుతున్నాడు. తనకంటే తోపులు ఎవరూ లేరనేలా బిల్డప్ ఇస్తున్నాడు. అంత పెద్ద స్టార్డమ్ ఉన్న చిరంజీవి కూడా ఇంతలా ఓవర్ యాక్షన్ చేయలేదు. ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉన్న పవర్ స్టార్ ఎన్నడూ అధిక ప్రసంగం చేయలేదు. ఈ రోజు హీరోగా ఉన్నానంటే కారణం సుకుమార్ అన్నాడు Allu Arjun. స్టార్ను చేసింది సుకుమారే. నా లైఫ్లో అత్యధిక భాగం హీరోగా నా ఎదుగుదల ఆయనకే చెందుతని అన్నాడు.
And this is not possible without this man called Sukumar garu. ఆయన లేకపోతే నేను లేను. ఆయన అనుకుంటున్నాడు నేను ఇది సినిమా బన్నీ చేశాను, అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను, ఈ స్టేజ్ లేదు, జనం లేదు, ఏమీ లేదు. So it is all him.
ప్రసంగంలో తొలి నుంచి అండగా నిలిచిన మెగాస్టార్ పేరు ప్రస్తావించకపోవడంపై మెగా అభిమానులు మండిపడుతున్నారు. చిరంజీవి లేకపోతే నువ్వు ఎవరో కూడా తెలియదంటూ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి అల్లు అభిమానులు సైతం గట్టిగానే కౌంటర్ ఇస్తున్నారు. వేదికను బట్టి చిరంజీవి గురించి మాట్లాడతారని, అక్కడ పుష్ప 2కి సంబంధించి మాత్రమే ఆయన మాట్లాడారని అల్లు అభిమానులు చెప్తున్నారు.
మరికొన్ని గంటల్లో రిలీజ్ కాబోతున్న Pushpa 2 సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో గట్టి ఎదురు దెబ్బ తగులుతోంది. ఈ సినిమాకు సంబంధించిన ఆన్లైన్ టికెట్ బుకింగ్స్ ఇంకా ఓపెన్ కాలేదు. మరోవైపు బెనిఫిట్ షోలు తీసుకోవటానికి మెగా అభిమానులు నిరాకరించినట్లుగా తెలుస్తోంది. Boycott Pushpa 2 trending అవుతోంది. ఇది Allu Arjun అభిమానులకు షాకింగ్ గా మారింది. కొంతకాలంగా మెగా ఫ్యామిలీకి Allu Arjun దూరంగా ఉంటున్నారు. ఇటీవల జరిగిన ఫంక్షన్లకు కూడా అటెండ్ అవ్వటం లేదు. దీంతో మెగా అభిమానులు Pushpa 2 మూవీకి సపోర్ట్ చేయటం మానేశారు. సినిమాపై నెగటివిటీని స్ప్రెడ్ చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా కనీసం ఈ సినిమా టికెట్స్ కొనడానికి కూడా మెగా ఫ్యాన్స్ ఆసక్తిని చూపించడం లేదు. తాజాగా హైదరాబాద్లో జరిగిన Pushpa 2 ప్రీ రిలీజ్ ఈవెంట్కు చిరంజీవి కుటుంబ సభ్యులు దూరంగా ఉన్నారు. సినిమాను మెగా హీరోల ఫ్యాన్స్ టార్గెట్ చేశారు. ఈ సినిమా ఎలా హిట్ అవుతుందో చూస్తామంటూ మెగా అభిమానులు సవాల్ విసురుతున్నారు. వాళ్లకు దీటుగానే Allu Arjun అభిమానులు కౌంటర్ ఇస్తున్నారు. అటు వైసీపీ ఫ్యాన్స్ సైతం Allu Arjun కు మద్దతుగా నిలుస్తున్నారు. ఓవైపు ఫంక్షన్ కు Mega Family రాకపోవటం, social media boycott Pushpa 2 trending Allu Arjun కు కంటి మీద కునుకు లేకుండా పోయినట్లు చర్చ జరుగుతోంది. మెగాస్టార్ ఫ్యామిలీలో చాలా మంది హీరోలు ఉన్నారు. ఏ ఫంక్షన్ జరిగినా, ఏ సినిమా ఈవెంట్ అయినా అంతా కలిసిపోతారు. ఒక చోటికి చేరి సందడి చేస్తారు. ఫోటోలకు ఫోజులు ఇస్తారు. We for one అని చాటి చెప్తారు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. ఇప్పుడు మెగా హీరోలు, మెగా ఫ్యాన్స్ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరాయి. ఇదంతా Allu Arjun పుణ్యమేనని హార్డ్ కోర్ మెగా అభిమానులు చర్చించుకుంటున్నారు. Allu Arjun చీఫ్ గెస్ట్ గా వెళ్లిన ఓ మూవీ ఈవెంట్లో పవన్ అభిమానులు గోల గోల చేశారు. పవర్ స్టార్ అంటూ నినాదాలు చేస్తూ బన్నీ ప్రసంగానికి అడ్డు తగిలారు. పలుమార్లు నచ్చజెప్పాలని చూసినా వినకపోవడంతో కోపం నశాలానికి ఎక్కింది. చిర్రెత్తుకొచ్చిన Allu Arjun పవన్ గురించి మాట్లాడేందుకు నిరాకరించారు.
చెప్పను బ్రదర్,
ఆ క్షణం నుంచి Allu Arjun ని Mega Family వ్యక్తిగా చూడటం మానేశారు. ఈ వివాదం తర్వాత పవన్ కళ్యాణ్, బన్నీలు ఎప్పటిలాగే కలిసిపోయారు. ఈ ఈవెంట్లో అందరు హీరోలకి ఫ్యాన్స్ ఉంటే నాకు ఆర్మీ ఉందంటూ పుష్పరాజ్ బలుపు వ్యాఖ్యలు చేశాడు. దీంతో మెగా ఫ్యాన్స్కు ఎక్కడో కాలింది.
ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది.
అంతే, Allu Arjun పై ఉన్న కాస్త గౌరవం కూడా వదిలిపెట్టేశారు. అప్పటి నుంచి అవకాశం దొరికినప్పుడల్లా బన్నీని చెడుగుడు ఆడుకుంటున్నారు. పుష్ప సినిమా హిట్ అయ్యాక Allu Arjun ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నాడంటూ సెటైర్లు వేస్తున్నారు. ఒకానొక దశలో బాయ్కాట్ పుష్పకు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు మెగా అల్లు ఫ్యామిలీల మధ్య పూడ్చలేని అగాధాన్ని సృష్టించాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో కష్టపడుతుంటే ఓ చిన్న ట్వీట్తో సరిపెట్టాడు. భార్య స్నేహారెడ్డితో ఫ్రెండ్ శిల్పా రవికిషోర్ రెడ్డి కోసం నంద్యాలకు వెళ్లాడు. జగన్ పార్టీకి చెందిన వ్యక్తి ఇంటికా అంటూ ట్రోలింగ్ చేశారు. పవన్ గెలిచిన తర్వాత విషెస్ తెలియజేస్తూ Allu Arjun ఓ ట్వీట్తో సరిపెట్టాడు. చిరంజీవి ఇంట్లో జరిగిన సంబరాల్లోనూ Allu Arjun, స్నేహారెడ్డి, అల్లు అరవిందులు కనిపించలేదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుంటే మెగా ఫ్యామిలీలోని చిన్న పెద్ద బెజవాడలో ఓ రోజు ముందే ల్యాండ్ అయ్యారు. వారిలోనూ Allu Family జాడలేదు. మొత్తానికి మరోసారి Allu Arjun వ్యాఖ్యలతో మెగా అల్లు అభిమానులు సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేసుకుంటున్నారు.